బీరువా తెరవగానే మంచి స్మెల్ రావాలి అంటే నేను ఒక చిన్న ఐడియా చెప్తాను, చేసేయండి. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఒక 3 ఊదత్తులు తీసుకోండి. ఈ 3 ఊదత్తుల్ని ఇలాగైతే దంచేసుకోండి. నీట్గా ఆ పుల్లలకి వేరైపోతాయి. ఇలా దంచుకున్న దాన్ని ఇలా మళ్ళీ దంచుకున్న దాంట్లోకి తీసుకోండి. తీసుకొని ఇందులో ఒకటి కలర్ ఉండ, అలానే కర్పూరాలు 3, తర్వాత జవాజీ పౌడర్ కొద్దిగా వేసుకొని ఈ 3 కలిసి ఇలాగా బాగా దంచేసుకోండి. మిక్స్ అయిపోయేలాగా బాగా దంచుకున్న తర్వాత ఒక డబ్బా అయితే తీసుకోండి. డబ్బాకి కన్నాలు అయితే పెట్టేసుకోండి. కన్నాలు ఎలా పెట్టుకోవాలంటే ఊదత్తిని వెలిగించేసి కన్నాలు పెట్టేసుకుంటే నీట్గా కన్నాలు అయితే అయిపోతాయి. ఈ డబ్బా కూడా పచ్చకర్పూరంతో వచ్చిన డబ్బా అండి. తర్వాత ఇలా కన్నాలు పెట్టేసుకున్న తర్వాత మనం దంచుకున్న పొడి ఉంటుంది కదా, ఆ పొడిని తీసుకొని ఇందులో అయితే వేసేసుకోవడమేని. వేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి బీరువాలో పెట్టేసుకుంటే చాలు, మంచి స్మెల్ వస్తుంది బీరువా డోర్ తెరవగానే. మరి నా ఐడియా నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కూడా చేయండి. Bye bye.